కొమురంభీం జిల్లా సిర్పూర్ టి మండల కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా హుడికిలి వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్టు వద్ద చేపట్టిన వాహనాల తనిఖీల్లో అనుమానాస్పదంగా ఉన్న మూడు ఐచరు వాహనాలను తనిఖీ చేయగా 7 లక్షల విలువ గల 207 క్వింటాళ్ల రాయితీ బియ్యాన్ని సిర్పూర్ పోలీసులు పట్టుకున్నట్టు జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. సిర్పూర్ టి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ పేదలకు అందాల్సిన రాయితీ బియ్యాన్ని కొంతమంది దళారులు అక్రమంగా కొనుగోలు చేసి మహారాష్ట్రలో అధికాధరలకు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. ఇక నుంచి అలాంటి వారిపై నిఘా పెట్టి అక్రమ దందాలను అరికట్టనున్నట్టు తెలిపారు. త్వరలోనే సివిల్ సప్లై అధికారులతో కూడా సమావేశం నిర్వహించి డీలర్ల ద్వారా కూడా రాయితీ బియ్యం పక్కదారి పట్టకుండా జాగ్రత్తలు చేపడుతామని అన్నారు. ఈ మేరకు పట్టుబడ్డ మూడు ఐచరు వాహనాలను సీజ్ చేసి వాహనాల యజమానులతో పాటు డ్రైవర్లపై కేసు నమోదు చేసినట్టు ఎస్పీ తెలిపారు.
సో మనకు జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉన్నాయి కదా, దీనికి సంబంధించి మనం జిల్లా వ్యాప్తంగా మనం 4 చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన సిర్పూర్లో కూడా, సిర్పూర్ మండలంలో మనం 2 చెక్ పోస్టులు ఏర్పాటు చేసినాము. ఇందులో ఒకటి ఉడికిల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రోజు మార్నింగ్ ఆ చెక్ పోస్ట్లో వాళ్ళు తనిఖీలు చేసిన సందర్భంగా అనుమానాస్పదంగా కనిపించిన 3 వెహికల్స్ను వాళ్ళు ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసినప్పుడు అందులో మనకి పీడిఎస్ రైస్, గవర్నమెంట్ ఏదైతే పేదలకు ఇచ్చే పీడిఎస్ రైస్ని వాళ్ళు తీసుకొని పోయి మహారాష్ట్రకు పంపించి అక్కడ అమ్ముకున్నట్టుగా మనకు వాళ్ళు అడిగితే చెప్పడం వాళ్ళు విచారిస్తే తెలిసింది. దాని ప్రకారం అక్కడ దాంట్లో నుంచి ఒక మొదటి వాహనంలో ఐచర్ వాహనం, ఇందులో 108 kgs PDS rice ఉన్నాయి. ఇంకో రెండోది మినీ ఐచర్ వ్యాన్ ఉంది, ఇందులో 42 క్వింటాల పీడిఎస్ రైస్. ఇంకో వాహనం మూడో వాహనంలో 58 క్వింటాల పీడిఎస్ బియ్యం ఉన్నాయి. మొత్తం క్వింటాలు 208 క్వింటాల పీడిఎస్ రైస్. 200 క్వింటాల్ అంటే 20 టన్నులు, 20.8 టన్స్. 10 కిలో 10 క్వింటాలు అయితే ఒక టన్ను. సో 20.8 టన్స్ అంటే 208 క్వింటాల్ ఆఫ్ పీడిఎస్ రైస్ మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ దాదాపు 7,48,000 రూపీస్ ఉంటుంది. సో ఇది బహిరంగ మార్కెట్లో ముఖ్యంగా వీళ్ళు చేసే విధానం ఏంటంటే, వీళ్ళు పేద ప్రజలు తీసుకుంటారు, పీడిఎస్ రైస్ కొనుక్కుంటారు. కొన్నప్పుడు వాళ్ళను ఫాలోపరిచి కొద్దిగా రేటు ఎక్కువ ఇచ్చేసి తీసుకుంటారు. తీసుకొని వాటన్ని ఒక దగ్గర తీసుకొచ్చి మొత్తం కలిపి మా వేరే లారీలలో తీసుకొని వాటిని మహారాష్ట్రకి ఎగుమతి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి వీళ్ళ ఈరోజు ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా చూస్తాం. దాంతోపాటు కొన్ని బియ్యం డైరెక్ట్గా పీడిఎస్ వాళ్ళు ఎక్కడైతే సరఫరా చేస్తారో అక్కడి నుంచి చెప్తున్నారు. అది ఎట్లొచ్చిందో మేము కూడా విచారణ చేసి ఇంకా దీంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఇంకెవరు ఉంటారో అందరినీ కూడా మనం ఈ కేసులో తీసుకురావడం జరుగుతుంది. సో అందరికీ చెప్పేది అంటే ఇటువంటి అన్ని ఎట్టి పరిస్థితి ఫుడ్ సెన్స్ ఇది కానీ గంజాయి కానీ ఇట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో అక్రమ రవాణా ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. దాంతోపాటు బైండ్ ఓవర్ చేస్తాము, పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తాము. సో ప్రజలందరూ కూడా ఇటువంటి అక్రమ కలాపాల గురించి ఏమైనా సమాచారం ఉంటే పోలీస్ శాఖ కానీ, 100 నెంబర్స్ కానీ, లేదా మా ఇన్స్పెక్టర్స్ కానీ, కన్సర్న్ ఎస్హెచ్కు తెలియాలని కోరుకుంటున్నాను.